మనకు కనబడినటువంటి ఎన్నో సృష్టిలో జరుగుతున్నాయి, మన కళ్ళు వాటిని గ్రహించలేకపోతున్నాయి అంతే. ఈ రోజున చంద్రుణ్ణి నువ్వు చూస్తే తెల్లగానే కనబడుతుంది, వెన్నెలు తెల్లగానే ఇస్తుంది. మీకు ఒక అదిరిపోయే విషయం చెప్పనా? మన చంద్రుడికి తుప్పు పడుతుంది. చంద్రుడికి తుప్పు పడుతుందంట. చంద్రుడికి తుప్పు పడుతుంది. నాసా అనేటువంటి పరిశోధనలో రీసెంట్గా తేలిన విషయం ఏంటంటే చంద్రుడికి తుప్పు పట్టడం మొదలుపెట్టింది. చంద్రుడి మీద గాలి ఉంటుందా? చంద్రుడి మీద నీరు ఉంటుందా? చంద్రుడు తుప్పు పట్టడం ఏంటో ఎలా మాట్లాడతావు? తుప్పు పడుతుందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నేను చెప్తే నమ్మకండి. నేను ఆల్రెడీ డాక్యుమెంటరీ ఫొటోస్ బ్రదర్స్కి నేను పంపించాను. నెంబర్ వన్లో రెండు ఫొటోస్ ఉంటాయి బ్రదర్, ఒకసారి అవి ఒకసారి ప్లే చేయండి. మీకు అక్కడ చంద్రుడు కనబడుతున్నాడు కదండి, దూరంగా ఉన్నటువంటి చంద్రుడు అలాగే ఎలా ఉందో తెల్లగా, కొంచెం అక్కడక్కడ ఎర్రగా కనబడుతుంది. ఇంకొక ఫోటో తీయండి బ్రదర్. ఆ చంద్రుడు పైన కింద ఎర్రగా కొన్ని మచ్చలు కనబడుతున్నాయి చూడండి, ఎర్రగా మారుతున్నట్టు. అది పరిశోధనలో తేలింది. చంద్రుడు తుప్పు పడుతున్నాడో ఆ తుప్పుని కనుగొని దానికి ఉన్న పేరు హెమటైట్. హెమటైట్ అనేటువంటి తుప్పు పదార్థాన్ని చంద్రుడిలో కనుగొన్నారు నాసా ప్రభుత్వాలు పరిశోధనలో. ఆ నాసా పరిశోధకులు తేల్చి చెప్పినటువంటి విషయం ఏంటో తెలుసా? కొన్ని సంవత్సరాలలో ఆ చంద్రుడు అంతా కూడా రక్తవర్ణమైపోతున్నాడు. ఇప్పటికే చాలా శాతము ఎర్రగా మారిపోయింది, మనకు కనబడట్లేదు. మేము అక్కడికి వెళ్ళి పరిశోధించి చూపించిన ఫోటోలు కనుక మీరు చూడండి. అక్కడ లేనిది ఏం చెప్పట్లేదు నేను, నేనేమి అబద్ధాలు ఏమీ చెప్పట్లేదు, లేనిపోని అపోహలు ఏం పుట్టించట్లేదు. మీరు అక్కడ చూడండి, హెమటైట్ అనేటువంటి పదార్థం చంద్రుణ్ణి కమ్మేస్తున్నట్టుగా పరిశోధనలో తేలింది. ఒకవేళ నేను ఇచ్చిన ఫోటో అబద్ధమైతే ఈ రోజున మీ చేతులందరిలో కూడా ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్స్లో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉంటే మూన్ is rust.